హలో అండి, నేను శ్రేయ ఫ్రమ్ యూమి ఎంబ్రాయిడరీస్. ఇంట్లో వర్క్ చేశాక కొంచెం టైం అయితే ఉంటుంది కదా, ఆ టైం ని యూజ్ చేసి ఇన్కమ్ ఎర్న్ చేయాలనిపిస్తుందా? సింపుల్ గా చెప్పాలంటే మీ ఫ్రీ టైం ని బిజినెస్ గా మార్చుకోవచ్చు మన యూమి ఎంబ్రాయిడరీ మిషన్స్ తో. మన యూమి ఎంబ్రాయిడరీ మిషన్ ప్రత్యేకంగా డిజైనర్స్ అండ్ హౌస్ వైఫ్స్ కోసం అయితే తయారు చేయబడిందండి. ఇందులో కేవలం ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కాదండి, saree borders, logos, custom orders కూడా చాలా సింపుల్ గా పర్ఫెక్ట్ ఫినిషింగ్ తో అయితే చేసుకోవచ్చు. హే జస్ట్ వెయిట్, ఇప్పుడు మన దగ్గర కేవలం ఎంబ్రాయిడరీ మిషన్స్ కాదండి, ట్రిపుల్ బీడ్ మగ్గం డివైస్ కూడా అవైలబుల్ గా ఉంది. ఒక్క షాట్ లో త్రీ లైన్స్ బీడ్ సెట్ చేసే super fast technology, speed double, income triple. All over India మనకు five thousand above happy customers అయితే ఉన్నారండి with fixed income.
Only machine కొనడమే కాదండి, దాని సర్వీస్ కూడా చూసుకోవాలి. మన యూఎంఈ ఎంబ్రాయిడరీలో కంప్లీట్గా ఫైవ్ ఇయర్స్ వరకు అనేది మనం సర్వీస్ ఇస్తున్నాము. అండ్ అలాగే ప్రతి నాలుగు నెలలకు ఒక్కసారి కస్టమర్కి మేమే ప్రత్యేకంగా ఫోన్ చేసి జనరల్ సర్వీస్ గురించి కూడా మేము వస్తామండి. అండ్ అలాగే ఈ ఫైవ్ ఇయర్స్ లోపు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మధ్యలో మీరు కాల్ చేసినా కూడా మా సర్వీస్ సపోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియాలో ఉంటుందండి.
ఎంబ్రాయిడరీ నేర్చుకోవడం చాలా కష్టం. ఈ టెన్షన్ ని మాత్రం వదిలేయండి. మా యూమి ట్రైనర్స్ తో ఈజీగా ట్రైన్ అవ్వండి. మీ టాలెంట్ ని, మీ ఫ్యూచర్ ని బిల్డ్ చేసుకోండి. ట్రిపుల్ బీడ్ మగ్గం device plus UME embroidery machines equal to unlimited designs, unlimited income.
And అలాగే ఆల్ ఓవర్ సౌత్ ఇండియాలో మన బ్రాంచెస్ అండ్ డీలర్స్ కూడా ఉన్నారండి. వచ్చేసి మనకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడులో కూడా మన సర్వీస్ కూడా ఉంటుంది. ఇరవై నాలుగు గంటల్లో ఎక్కడున్నా కూడా మీ సర్వీస్ అనేది చేసే బాధ్యత మన UME embroidery ఉంటుంది.
సో మరిన్ని క్లియర్ డీటెయిల్స్ కోసం కాల్ అయితే చేయాలి కదా, కింద స్క్రీన్ మీద ఇస్తున్న నంబర్కి వెంటనే కాల్ చేసేయండి. Thank you.